ముందుగా ఈ News18 వాళ్ళకి ధన్యవాదములండి, నేను కొంచెం ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నందుకు. నా పేరు డాక్టర్ బీకే నాయక్ అండి, వెటర్నరీ డాక్టరు, కట్టంగూరు మండల్, నల్గొండ డిస్టిక్ అండి. సో మనం ముందుగా ఏంటంటే ఇప్పుడు రాబోయేది ఎండాకాలం కాబట్టి ఎండాకాలంలో పశువులలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఎండాకాలంలో ముఖ్యంగా చేయాల్సిన పనులు, వ్యాక్సినేషన్ అయితేంది, డివార్మింగ్ అయితేంది, వాటి గురించి కొంత ఇన్ఫర్మేషన్ ఇస్తామండి. జబ్బవాపు, గుండెవాపు రోగాలకైతే వ్యాక్సినేషన్ మనకు అందుబాటులో ఉంటుంది. ఏం లేదు, ఇది ఏంటంటే మనకు జబ్బవాపు అనేది ఇది ఇందులో ఎక్కువ వైట్ animals అంటే తెల్ల పశువులు ఎక్కువ వస్తుంది. గుండెవాపు అనేది గేదెల్లో ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రెండిట్లలో కూడా బాగా హై ఫీవర్ ఉంటుంది, పశువు తినదు, పాలు ఇవ్వడం కూడా బంద్ అవుతుంది. ఈ లక్షణాలు గుర్తించి ఎమ్మటే స్థానిక పశు వైద్యాధికారిని మీరు కాంటాక్ట్ చేస్తే దానికి సంబంధించిన వ్యాక్సిన్ మనం ముందుగా అన్ని గ్రామాల్లో వేయాల్సి ఉంటుంది. సో ఆ విధంగా ఈ పశువులలో గుండెవాపు, జబ్బవాపు. మనకి ఇప్పుడు ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో అయితే ఇప్పుడు మనకు ఇది నడుస్తుందండి, ఇది గాలికుంటు వ్యాధి బాగా ప్రబలింది కాబట్టి ఈ వ్యాధి యొక్క నివారణ టీకాలు వేస్తూ ఉన్నాము. మార్చి 15 నుంచి ఏప్రిల్ 15వ తారీఖు దాకా ఈ ప్రోగ్రాం మన మండలంలోని అన్ని గ్రామాల్లో కవర్ చేయడం జరుగుతుంది. రైతులు సహకరించాల్సిందిగా కోరుచున్నాము. ఏంటంటే ఇది మనకు ఈ గాలికుంటు వ్యాధి వస్తే డెక్కలు పాడైతాయండి, తర్వాత నోరు కూడా పాడవుతుంది, తినలేని పరిస్థితి ఉంటుంది, హై ఫీవరు, పాలు ఇవ్వడం బంద్ అవుతుంది, యానిమల్ డల్ అయి తినకపోవడం వల్ల చనిపోయే అవకాశాలు ఉంటుంది. అదేవిధంగా పాలు దిగుబడి కూడా తగ్గిపోతుంది. అందుకని ఆర్థికంగా రైతు కూడా నష్టపడతారు. కాబట్టి తప్పకుండా గాలికుంటు వ్యాధి నివారణ టీకాలు ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి, వేస్తూ ఉన్నాము. తప్పకుండా ఊళ్ళో మా సిబ్బంది వచ్చినప్పుడు సహకరించి ఆ టీకాలు వేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. జ్వరం వస్తుంది పశువుకి, పాల దిగుబడి తగ్గిపోద్ది, అదే అపోహ ఉంది. అది అపోహ మాత్రమే, అదేం ఉండదు. వ్యాక్సిన్ సైంటిఫిక్గా తయారు చేసింది కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని తయారు చేస్తారు కాబట్టి మీ అపోహను ఇది కరెక్ట్ కాదు. జ్వరము ఒక పూట ఉంటే ఉంటుంది, పాల దిగుబడి కంప్లీట్ బంద్ అవ్వడం అయితే జరగదు. కాబట్టి తప్పకుండా ఈ గాలికుంటు వ్యాధిని మీరు వేయించుకోవాల్సిందిగా కోరుతున్నాము.